Hello friends, welcome back to our channel. ఓం శరణం మురుగన్. ఈ ప్రపంచంలో భక్తి శక్తికి సమానంగా మరొకటి ఉండదని చెబుతూ ఉంటారు. అది నిజమనే ఒక అద్భుతం మురుగన్ స్వామి ఆలయంలో జరిగింది. తమిళనాడులోని ఓ చిన్న గ్రామంలో ఉన్న పురాతన మురుగన్ ఆలయంలో ప్రతి మంగళవారం స్వామికి అభిషేకం జరుగుతుంది. పాలు, తేనె, పంచామృతం, కొబ్బరి నీళ్లు ఇలా భక్తులు తమకు తోచిన విధంగా స్వామికి అభిషేకం చేస్తారు. ఒక వృద్ధ మహిళ ఆలయానికి వచ్చింది. ఆమె చాలా పేదది. చేతిలో చిన్న గిన్నెలో కేవలం కొంచెం నీళ్లు మాత్రమే ఉన్నాయి. ఆమె పూజారి దగ్గరకు వెళ్ళి అంది, నాకేమీ లేదయ్యా, ఈ నీటితోనే మురుగన్ స్వామికి అభిషేకం చెయ్యాలి అని అంది. పూజారి తొలుత అర్థం చేసుకోలేకపోయాడు. అభిషేకానికి నీరెందుకు అని అన్నాడు. కానీ ఆమె ముఖంలో భక్తిని గమనించి అంగీకరించాడు. ఆమె చేతి నీటిని స్వామిపై పోయగానే అక్కడే అద్భుతం జరిగింది. స్వామి విగ్రహం నుంచి ఒక మధురమైన సుగంధ వాసన పుట్టింది. ఆ పరిమళం ఆలయమంతా నింపేసింది. అక్కడ ఉన్న అందరికీ ఇది చింతామణి అద్భుతంలా అనిపించింది. పూజారి ఆశ్చర్యంతో ఆ వృద్ధ మహిళను అడిగాడు, ఈ నీటిలో ఏమైనా కలిపావా? ఆమె మౌనంగా నవ్వుతూ చెప్పింది, నేను కలిపింది నీటిలో కాదు, నా భక్తిలో. నా మనసంతా ప్రేమతో, విశ్వాసంతో ఈ నీటిని తీసుకొచ్చాను. ఆ రోజు నుండి ఆ ఆలయంలో ఒక సంప్రదాయం ఏర్పడింది. ప్రతి అభిషేకానికి ముందు ఒక చిన్న నీటి పాత్రను భక్తితో స్వామివారికి సమర్పించడం ప్రారంభమైంది. ఎందుకంటే మురుగన్ స్వామికి కావాల్సింది పదార్థం కాదు, మనం చూపించే శ్రద్ధ, ప్రేమ, విశ్వాసం. ఇది మనందరికీ గుర్తు చేయాలి. దేవుడికి మనం ఏమిచ్చామనేది ముఖ్యం కాదు, ఎంత భక్తితో ఇచ్చామనేదే ముఖ్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.